పూర్వం మహాభారతంలో పాండవులు కౌరవుల మధ్య కొన్ని రోజుల పాటు కురుక్షేత్ర సంగ్రామం ఉత్కంఠభరితంగా జరిగింది. ఆ యుద్ధంలో ఎందరో యోధులు తమ ప్రాణాలను వీడారు. ఆ యోధులలో భీష్మ పితామహుడు, కుంతి పెద్ద కుమారుడు అయిన కర్ణుడు, అర్జునుడి కుమారుడు అభిమన్యుడు వంటి వారు ఇచ్చిన మాట ప్రకారం రాజ్యం కోసం యుద్ధంలో తమ ప్రాణాలను త్యాగం చేశారు. వీరిలో అర్జునుడి కుమారుడైన అభిమన్యుడి పాత్రకు ఎనలేని గౌరవం లభించింది. Presenting you the Veera Parakramam by Abhimanyu. అభిమన్యుడు అర్జున కుమారుడు. ఆ యువయోధుడు ధైర్యం మరియు తన తండ్రి వలె నైపుణ్యం కలవాడు. అంతేకాక యుద్ధభూమిలో అత్యంత చిన్న వయసు కలిగిన యోధుడు. అతడు తన పరాక్రమమైన పనులతో మంచి పేరును సంపాదించుకున్నాడు. అర్జునుడు కృష్ణ సోదరి అయిన సుభద్రను వివాహం చేసుకున్నాడు. గురుకులం వద్ద జరిగిన విషయాలను చెప్పినప్పుడు ఆమె ఎంతో ఆసక్తిగా వినేవారు. ఒకరోజు ఆమె గర్భవతిగా ఉన్న సమయంలో అర్జునుడు ఆమెకు యుద్ధ సమయంలో రహస్యంగా సైన్యం ఏర్పాటు చేసే చక్రవ్యూహం ఎలా నేర్చుకున్నాడో వివరిస్తూ ఉండగా ఆమె నిద్రపోయాను. చక్రవ్యూహం అనేది చాలా కష్టమైన చక్రం లాంటి నిర్మాణం. దానిలో ప్రవేశించడం మరియు నిష్క్రమించడం కూడా చాలా కష్టం. అయినప్పటికీ ఆమె గర్భంలో ఉన్న బిడ్డ తన తండ్రి మాటలను ఆసక్తిగా వింటున్నాడు. చక్రవ్యూహం ఏర్పాటులో ప్రవేశించడం రహస్యంగా నేర్చుకున్నాడు అభిమన్యుడు. ఆ చక్రవ్యూహం నుంచి బయటకు రావడానికి కూడా నేర్పిస్తుండగా అర్జునుడు తన భార్య నిద్రలో ఉందని చెప్పడం ఆపేశాడు. లోపల ఉన్న బిడ్డ నిరాశ చెంది అతని తల్లిని మేల్కొల్పటానికి తన్నాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. అర్జునుడు కొనసాగించలేకపోయాడు. అందువలన అభిమన్యుడు చక్రవ్యూహంలో ప్రవేశించడం రహస్యంగా నేర్చుకున్నాడు. కానీ అక్కడి నుంచి బయటికి రావడానికి మాత్రం అతనికి ఏ పద్ధతి తెలియదు. అభిమన్యుడు చిన్నప్పటి నుంచి ద్వారకలో పెరిగాడు. అప్పుడు పాండవులు అడవిలో ప్రవాసంలో ఉన్నారు. ప్రవాసకాలం ముగియగానే వారు విరాట రాజ్యంలో ఒక సంవత్సరం అజ్ఞాతంగా గడిపారు. సంవత్సరం ముగింపులో విరాటరాజుతో పాండవులు పరిచయం చేసుకున్నారు. అప్పుడు విరాటరాజు తన కుమార్తె ఉత్తరను వివాహం చేసుకోమని అడిగాడు. అందువల్ల అభిమన్యుడికి చిన్న వయసులోనే వివాహం జరిగింది. abhimanyu కొత్త వధువు మరియు తండ్రితో గడిపే సమయం వచ్చేసరికి కౌరవులు మరియు పాండవుల మధ్య యుద్ధం ప్రకటించారు. ఆ యువ యోధుడు ఇంటిలో ఉండటానికి తిరస్కరించి యుద్ధంలో పోరాడడానికి నిశ్చయం చేసుకున్నాడు. అతనికంటే ఎక్కువ అనుభవం ఉన్న యోధులతో పోరాటం చేయడానికి సిద్ధమయ్యాడు అభిమన్యుడు.
అభిమన్యుడు ధైర్యంగా పోరాటం చేశాడు. అలాగే అతని కంటే చాలా పెద్దవారి ప్రశంసలు పొందాడు. అతను కౌరవుల సైన్యంకు ఒక ప్రమాదకరమైన భయాన్ని కలిగించాడు. యుద్ధం యొక్క మూడవ రోజున అర్జునుడు యుద్ధము భూమిలో చాలా దూరంగా యుద్ధం చేస్తున్నట్టు గుర్తించాడు. సమయంలో ద్రోణాచార్య కౌరవుల సైన్యంలో అందరితో కలిసి చక్రవ్యూహం ఏర్పాటు చేయమని ఆదేశించాడు. ఆ ఏర్పాటును విచ్ఛిన్నం చేయగల సామర్థ్యం కేవలం అర్జునునికి మాత్రమే ఉందని ద్రోణాచార్యునికి తెలుసు. ధర్మరాజుకి ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియలేదు. తన అసమర్థత కారణంగా భారీ నష్టం కలుగుతుందని భావించారు. ఆ చివరి పరిష్కారంగా అభిమన్యుణ్ణి లోపలికి వెళ్ళమని అడిగాడు. ధర్మరాజు మాట్లాడుతూ, పుత్ర, నీవు ఒంటరి వాడివి కాదు, నీ వెనక మేమంతా ఉన్నాము. నీవు ధైర్యంగా మరియు విజయవంతంగా ప్రవేశించు అని అన్నాడు. మాకు మార్గం తెలియనప్పటికీ శత్రువు బీభత్సం నుంచి తప్పించుకోవడానికి మేము కలిసి పోరాటం చేయాలని నిర్ణయించుకున్నామని ధర్మరాజు అన్నాడు. abhimanyu లోపలికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. అతని చుట్టూ కౌరవ అత్యుత్తమ యోధులైన కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ద్రోణాచార్య మరియు అశ్వత్థామ అండ్ అనేక మంది సైనికులు ఉన్నారు. యుద్ధభూమిలో ఒంటరిగా ఉన్న యువ యోధుడిని చూసి కౌరవ అత్యుత్తమ యోధులు ప్రశంసలు కురిపించారు. కౌరవుల దళాలను వ్యతిరేకించడానికి అతను తన మామ కృష్ణ నుంచి నేర్చుకున్న అన్ని కళలను ఉపయోగించడానికి తయారుగా ఉన్నాడు. తన శత్రువు యొక్క కుమారుడు నైపుణ్యం చూసినప్పుడు మరియు యుద్ధ కళలో అతని పాండిత్యమును ద్రోణాచార్య పొంగిపోతున్నప్పుడు దుర్యోధనునికి మరింత కోపం వచ్చింది. కౌరవుల దళాల వైపు తన విధిని ద్రోణాచార్యునికి తన బాధ్యతను గుర్తు చేసి శత్రువును ఓడించమని దుర్యోధనుడు చెప్పాడు. అక్కడ ఉన్న కౌరవుల యోధుల ముందు అతని నైపుణ్యం ఎంతోసేపు నిలవలేదు. అన్ని పక్కల నుండి యోధులు చుట్టుముట్టారు. abhimanyu అంతటితో ఊరుకోలేదు. అతను మరింత ఎక్కువ ఉత్సాహంతో పోరాడాడు. అతని రథం పడిపోయింది. అతని విల్లు విచ్ఛిన్నం చేయబడింది. అలాగే అతని కత్తిని కైవసం చేసుకున్నాడు. అతని చేతిలో ఏమీ లేకపోయినప్పటికీ కూడా రథచక్రాన్ని తీసుకొని వారి మీద ప్రయోగించాడు. ఒకేసారి అనేక మంది శత్రువులను ఎదుర్కొన్నాడు. ఆఖరికి ఆ చక్రం కూడా విరిగిపోయింది. అభిమన్యుడు ఎక్కడా పోరాటంను ఆపలేదు. ఎంతో మంది యోధులు కలిసి అభిమన్యుణ్ణి చిత్రహింసలు పెట్టి చంపకుండా తూనే ఉన్నారు. బయట నుంచి కౌరవులు కొట్టడం చూసి పాండవులు ఏడుస్తూ కౌరవుల్ని అభిమన్యుని వదిలేయమని వేడుకుంటున్నారు. వాటికి కూడా కనికరం చూపించకుండా ఆ కౌరవులు ఆ చిన్న బాలుడిపై చిత్రహింసలు పెడుతూ ఉన్నారు. చివరగా కర్ణుడు కత్తితో పొడిచి చంపేశాడు. All for today. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ ఆల్లో పెట్టుకోవడం ద్వారా మేము ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తామో మీకు అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. That's all for today. Thank you for watching.